Hi friends, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు కనిపించే పొట్టేళ్ళు అమ్మకానికి ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పెట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ వచ్చేటప్పటికి టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగచ్చు. మీరు పంపించే వీడియోస్ వచ్చేసి 2 నిమిషాలు అనేది ఖచ్చితంగా ఉండాలండి. అలాగే జీవం తాలూకా డీటెయిల్స్ ఉండాలి. మీ అడ్రస్ ఉంటేనే మీ వీడియోస్ అప్లోడ్ చేయగలం, లేదంటే అప్లోడ్ చేయలేం. పోతే ఇక్కడ కనిపించే వీడియో వచ్చేసి మనకు తెలంగాణ స్టేట్ కామారెడ్డి జిల్లా రాజంపేట్ మండలం శివాయనిపల్లి విలేజ్ నుంచి మనకు ఈ పొట్టేలు అనేటివి నెల్లూరు జుడిపి పొట్టేలు ఉన్నాయి, 15 ఉన్నాయండి. లైవ్ వెయిట్ 28 నుంచి 35 కేజీల బరువుతోటి ఒక్కొక్క పొట్టేళ్ళు ఉంది అనేసి బ్రదర్ మనకి తెలియజేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. ఇది 1, 2 కావాలన్నా కానీ అక్కడికి వెళితే ఇస్తానన్నారు, లేదా 15 బల్క్ మీద ఒకరే కావాలన్నా కానీ ఇస్తాననేసి చెప్పినారు. మొత్తం 15 ఉన్నాయి. 28 నుంచి 35 కేజీల బరువుతోటి ఒక్కొక్క పొట్టేలు ఉంది. ఒక్కొక్క పొట్టేలు ధర వచ్చేసి 14,500గా చెప్పినారండి. అంటే 29,000 జతగా చెప్పినారు. 32 కేజీస్ దాకా లైవ్ వెయిట్ అనేది ఖచ్చితంగా ఉంటాయి అనేసి బ్రదర్ చెప్తా ఉన్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. ఒక మంచి ధరకు ఇవి మీకు రావచ్చండి.